శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. మార్గశిర గురువారం మహాలక్ష్మీదేవి వ్రతకథ గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. పూర్వం కళింగ దేశంలో ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడికి సుశీల అను పేరు ఉన్న ఒక కూతురు ఉన్నది. ఆమెకు చిన్న వయసు ఉండగానే తన తల్లి చనిపోయింది. తన తండ్రి మరో పెళ్లి చేసుకున్నాడు. అయితే తన సవతి తల్లికి ఒక కూతురు పుట్టింది. ఆ పసిపిల్లను సుశీలకు ఇచ్చి ఆడించమని చెప్పి సుశీల చేతిలో ఒక బెల్లం ముక్క పెట్టినది. ఆమె తిరిగి వెళ్ళిపోయింది. సుశీల ఆ బిడ్డని ఆడిస్తూ ఆమె వెళ్ళిన దారిలో వచ్చినది. ఇంటి దగ్గర తన సవతి తల్లి మార్గశిర లక్ష్మీ పూజ చేయటం చూసినది. ఆమె కూడా అమ్మవారిని పూజించాలన్న కోరిక కలిగినది. కాబట్టి మట్టిని తీసుకొని దానితో మహాలక్ష్మీదేవి బొమ్మను తయారు చేసింది. ఆ బొమ్మకి జిల్లెడు పువ్వులతోనూ జిల్లెడు ఆకులతోనూ పూజ చేసి తన సవతి తల్లి ఆడుకోవడానికి ఇచ్చిన ఆ బెల్లం ముక్కను ఆ బొమ్మకు నివేదనగా పెట్టింది. ఇంతలో ఆమె బయటికి వచ్చింది. అక్కడ జరిగినది అంతా చూసి ఆమె పిల్లని ఆడుకోవడానికి ఇచ్చిన బెల్లం ముక్కను బొమ్మకి నైవేద్యం పెట్టడం చూసి కోపగించుకొని చీపిరిని తీసుకుని ఆమెను కొట్టినది. తర్వాత కొంతకాలం గడిచిపోయినది. ఆమె పెరిగి పెద్దయింది. తనకు వివాహం జరిగి అత్తగారింటికి వెళ్ళినది. ఆమెతో పాటే తన బొమ్మని కూడా తీసుకుని వెళ్ళింది. అలా వెళ్ళిన వెంటనే పుట్టింటి వారు నిరుపేదలుగా మారి కటిక దరిద్రాన్ని అనుభవిస్తున్నారు. ఆమె అడుగుపెట్టడంతోనే అత్తగారింటి వారు అష్టైశ్వర్యవంతులయ్యారు. పుట్టింటి వారు కటిక దరిద్రాన్ని అనుభవిస్తున్నారని తెలిసి సుశీల చాలా బాధపడింది. తల్లి ఆ దరిద్రాన్ని అనుభవించలేక కొడుకుని పిలిచి, నాయనా, నీవు నీ అక్క ఇంటికి వెళ్ళి తనని కొంత డబ్బు అడిగి తీసుకొనిరా, మనము ఈ దరిద్రం నుంచి బయటపడవచ్చు అని చెప్పింది. సుశీల ఇంటికి వెళ్ళి తన తమ్ముడు వాళ్ళ దరిద్రం గురించి చెప్పాడు. అది విన్న సుశీల వెంటనే ఒక కర్రని తీసుకొని దానిలో నిండా వరహాలు పోసి దానిని కప్పివేసి అతనికి ఇచ్చి ఇంటికి తీసుకువెళ్ళు అని చెప్పింది. అతడు ఆ చేతికర్రని తీసుకుని వెళుతుండగా హఠాత్తుగా దారిలో ఆ కర్రని వదిలేసి అక్కడి నుండి వెళ్ళాడు. తిరిగి వచ్చి ఎంత వెతికినా ఆ కర్ర దొరకలేదు. తిరిగి తన ఇంటికి వెళ్ళిపోయాడు. తన తల్లి అతడిని చూసి ఏమి తెచ్చావు అని అడగగా అతడు ఏమీ తేలేదు అని సమాధానం చెప్పాడు. కొంతకాలం తర్వాత సుశీల తన ఇంటి పరిస్థితి ఎలా ఉన్నది అని తమ్ముడిని అడిగింది. తన తమ్ముడు ఎప్పటిలాగే ఉన్నది అని చెప్పాడు. ఇది విన్న ఆమె వెంటనే ఒక చెప్పుల జతను తీసుకురమ్మని చెప్పింది. దానిలో నిండా వజ్రాలను వరహాలను పోసి ఒక గుడ్డని దానిపై కప్పినది. దానిని అతడి తమ్ముడికి ఇచ్చి తీసుకువెళ్ళి తండ్రి గారికి ఇవ్వవలసినది అని చెప్పింది. అతడు అలాగేనని చెప్పి దానిని తీసుకొని వెళుతూ ఉండగా దారిలో ఒకచోట దాహము వేసి చెరువుగట్టుపైన దానిని ఉంచి నీటిలోకి దిగాడు.
అతడు నీటిని తాగి దాహాన్ని తీర్చుకున్న తరువాత తిరిగి మళ్ళీ చెరువుగట్టుపైకి వచ్చాడు. అతడు చెరువుగట్టుపైకి వచ్చిన తరువాత అతడికి ఆ చెప్పుల జత కనిపించలేదు. ఎంతసేపు వెతికినా అది దొరకలేదు. దారిలో పోయేవారు దానిని తీసుకుని వెళ్ళిపోయారు. నిరాశ ఎదురై ఇక చేసేది ఏమీ లేక తను తిరిగి ఇంటికి వెళ్ళిపోయాడు. కొంతకాలం తరువాత అతని అక్క మళ్ళీ అతడిని పిలిపించి ఇంటి పరిస్థితి ఎలా ఉన్నది అని అడిగినది. దానికి అతడు ఎప్పటిలాగే ఉన్నదని సమాధానం చెప్పాడు. దానిని విని ఆమె ఒక గుమ్మడికాయని తీసుకుని దానిలోని గుజ్జు అంతా తీసివేసి అందులో నిండా బంగారపు వజ్రాలను నింపివేసి దానిని మూతతో కప్పివేసి అతడికి ఇచ్చి దానిని తీసుకువెళ్ళి తల్లిగారికి ఇవ్వవలసినది అని చెప్పింది. దానిని తీసుకుని అతడు అలాగేనని చెప్పి వెళుతూ ఉండగా దారిలో సంధ్యా సమయం అయింది. అది చూసిన అతడు సంధ్యావందనం చేసుకోవటానికి ఒక చోట పెట్టి అతడు వెళ్ళి నది దగ్గర సంధ్యావందనం చేసుకుంటున్నాడు. ఇంతలో అటుగా వెళ్తున్న ఒక మనిషి ఆ పండుని చూసి అది ఎంతగానో బాగుంది అనిపించి దానిని తీసుకొని అతడితో పాటు తీసుకువెళ్ళిపోయాడు. అతడు సంధ్యావందనం పూర్తి చేసుకుని తిరిగి వచ్చిన తరువాత అక్కడ ఎంత వెతికినా ఆ పండు దొరకలేదు. చేసేది లేక వెతికి వెతికి అలసిపోయి తిరిగి ఇంటికి చేరుకున్నాడు. ఇంటికి వచ్చిన అతడిని చూసి ఏమి తెచ్చావు అని తన తల్లి అడిగితే ఏమీ తేలేదన్న సమాధానాన్ని చెప్పాడు. అది విన్న తన తల్లి ఎంతగానో బాధపడింది. కొంతకాలానికి సుశీల మళ్ళీ తన తమ్ముణ్ణి పిలిపించి పుట్టి పరిస్థితి ఎలా ఉంది అని అడిగి తెలుసుకున్నది. అయితే తన తమ్ముడు పుట్టింటి పరిస్థితిలో ఏమాత్రం మార్పు లేదని, వారి దరిద్రం ఎప్పటిలాగే ఉన్నది అని చెప్పాడు. ఇది విన్న సుశీల ఎంతగానో బాధపడి తిరిగి ఇంటికి వచ్చి మార్గశిర లక్ష్మీవారం నోము పట్టిస్తే అన్నీ తొలగిపోతాయని భావించి పుట్టింటికి వచ్చినది. తన తల్లితో ఇలా అంటున్నది: అమ్మా, మనము మార్గశిర మాసం నోము నోచుకుందాము. ఇవాళ మార్గశిర గురువారం, నీవు నోటిలో ఏమీ వేసుకోవద్దు అని చెప్పినది. ఇది విన్న తల్లి, ఏ నేనేమన్నా చిన్నపిల్లనా, నాకు తెలియదా అని అన్నది. అయితే తన తల్లి పిల్లలందరికీ చద్ది అన్నం పెడుతూ అలవాటులో పొరపాటుగా తన నోటిలో కూడా అన్నం ముద్ద వేసుకున్నది. తన కుమార్తె వచ్చి స్నానానికి రమ్మని పిలవగా ఆమె చేసిన పని చెప్పినది. దానికి తన కుమార్తె ఎంతగానో విచారించి ఆ వారం తను మాత్రమే నోము నోచుకున్నది. తరువాతి వారం తన తల్లితో ఈ వారమైనా ఏ పొరపాటు చేయవద్దు, నోము నోచుకుందాం అని చెప్పినది. తల్లి దానికి సరే అని చెప్పినది. అయితే కుమార్తె పనులన్నీ పూర్తి చేసుకుని వచ్చేసరికి ఆమె పిల్లలకి నూనె రాస్తూ గిన్నెలో మిగిలిపోయిన నూనెను తన మాడుకి రాసుకున్నది. కుమార్తె వచ్చి స్నానానికి రమ్మని పిలవగా ఆమె చేసిన పనిని చెప్పినది. కుమార్తె ఈసారి కూడా విచారించి చేసేది లేక రెండో వారము కూడా ఆమె మాత్రమే నోము నోచుకున్నది. అయితే మూడో వారం గట్టిగా ఉండమని చెప్పి ఆమె తన పనులు చేసుకోవడానికి వెళ్ళినది. అయితే తన తల్లి అలాగేనని చెప్పి పిల్లలకు తలదువ్వుతూ తను కూడా తలదువ్వుకున్నది.
కుమార్తె వచ్చి స్నానానికి రమ్మని పిలవగా ఆమె చేసిన ఈ పొరపాటు గురించి కుమార్తెకి చెప్పినది. అది విన్న